ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కందము 13 నుండి 17 అధ్యాయాలు. ఈరోజు మనము మొత్తం 7వ స్కందంలోని 13వ భాగాన్ని తెలుసుకుంటున్నాము. తాను ఆర్జించిన పుణ్యాన్నంతా విశ్వామిత్రుడు మంత్రజలముతోటి సంకల్పము ద్వారా రాజుకు సమర్పించేసి స్వర్గానికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు త్రిశంకు ఏమి చేస్తున్నా మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, జనమేజయ, బ్రాహ్మణ శ్రేష్ఠుడైన విశ్వామిత్రుడు ఇట్లా చెప్పగా అతని తపప్రభావమున అదే క్షణమున త్రిశంకు పక్షిలాగా వేగముగా పైకెగిరాడు. అతడు ఎంతో క్రూరమైన చండాలుని రూపంలోనే ఉన్నాడు. ఆకాశ మార్గమున ఎగురుతూ అతడు ఇంద్రలోకమున చేరాడు. అతనిని చూసి దేవతలు ఇంద్రునితో చెప్పారు, ప్రభు, దేవతలను అనుసరిస్తూ వాయువేగమున ఆకాశమున వస్తున్న ఇతడెవరు? చండాలుని రూపమున చూడటానికి ఇతడు ఎంతో భయంకరముగా ఉన్నాడు. ఇంద్రుడు వెంటనే లేచి ఆ నీచ పురుషుని వైపు దృష్టి సారించాడు. అతనికి త్రిశంకు అని తెలుసుకొని ఎలుగెత్తి అతనిని దూషిస్తూ ఇట్లా పలికాడు, ఓరి భయంకరమును నిందనీయుడవగు చండాలా, నీవు ఈ దేవలోకమునకెక్కడికి వస్తున్నావు? వెంటనే భూమి మీదకి వెళ్ళిపో. నీవు ఇక్కడ ఉండుట సముచితము కాదు. శత్రుమర్దనుడగు రాజా ఇంద్రుడిట్లు పలుకగా త్రిశంకు స్వర్గము నుండి జారి క్రింద పడసాగాడు. అది పుణ్యము సమాప్తము కాగా దేవతలు స్వర్గము నుండి దిగివచ్చినట్లుగా ఉన్నది. క్రిందకి వచ్చు సమయమున త్రిశంకు పదే పదే విశ్వామిత్రుని నామమును ఉచ్చరిస్తూ అరుస్తూ పలికాడు, మునీంద్ర, నేను స్వర్గము నుండి పడిపోతున్నాను. దుఃఖితుడనైన నన్ను రక్షించు. రాజా, పడిపోతున్న నరేశుని ఏడ్పును విని మునివరుడైన కౌశికుడు అతని వైపు దృష్టి సారించాడు. అతడు భూమి మీదకి వస్తూ ఉండటము ఆ మునీంద్రుడు గమనించాడు. అందువలన నిలువుము నిలువుము అని అతడు త్రిశంకుని నిలువరించాడు. మనుజేంద్ర, అప్పటికే త్రిశంకు భూమికి దిగజారుతూ ఉన్నాడు. కానీ కౌశిక మునీంద్రుని పలుకుల వలన అతని తపప్రభావమున మార్గమధ్యముననే త్రిశంకు ఆగిపోయాడు. తరువాత మునివరుడు రెండవ స్వర్గాన్ని సృష్టించటానికి ఆలోచించాడు. ఆ విధంగా ఆలోచించి జలమును చేతపట్టి ఆచమనమనరించాడు. ఒక విస్తృతమైన యజ్ఞాన్ని చేయటానికి ఏర్పాటు చేశాడు. విశ్వామిత్రుని ఈ ప్రయత్నము తెలుసుకొని శచీపతి అయిన ఇంద్రుడు వెంటనే అతని దగ్గరకు వచ్చి ఇట్లా చెప్పాడు, బ్రాహ్మణోత్తమ, సాధు పుంగవ, మీరేం చేస్తున్నారు? ఇంత కుపితులగుటకు కారణమేమిటి? మునివర, సృష్టి చేయుట వలన ఏ కార్యము సిద్ధించదు. నీవు ఏ కార్యమును సఫలము చేయాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు.
విశ్వామిత్రుడు అప్పుడు చెప్తున్నాడు, ప్రభు, గొప్ప దుఃఖమున మునిగి ఉన్న రాజగు త్రిశంకు మీ భవనము నుండి పతనమయ్యాడు. మీరు ప్రేమతో అతనిని మీ స్థానమునకు తీసుకొని వెళ్ళండి, దయచూపండి. వ్యాసమహర్షి చెప్తున్నాడు. విశ్వామిత్రుని నిర్ణయము నెరిగిన ఇంద్రుని మనస్సులో గొప్ప సందేహము కలిగింది. అయినా కూడా ముని యొక్క ప్రచండ తపోబలాన్ని గమనించాడు. అతని ప్రస్తావనను ఇంద్రుడు అంగీకరించాడు. దేవేంద్రుడు వెంటనే త్రిశంకుని దివ్యదేహధారిగా చేశాడు. శ్రేష్టమైన విమానమున కూర్చోటానికి ఆజ్ఞాపించాడు. కౌశిక మునీంద్రుని అనుమతితో తన పురమగు అమరావతికి బయలుదేరాడు. త్రిశంకుతో కూడా ఇంద్రుడు స్వర్గమునకు చేరుకున్నాడు. దానితో విశ్వామిత్రునకు పరమానందము కలిగింది. తన ఆసనమునందు విరాజమానుడయ్యాడు. ఆ సమయమున హరిశ్చంద్రుడు రాజ్యమును పరిపాలిస్తూ ఉన్నాడు. తండ్రి తన కోరికకు అనుగుణముగా స్వర్గమునకు వెళ్ళిపోయాడని విశ్వామిత్రుడు దానికి తోడ్పడి ఉపకారము చేశాడని తెలుసుకున్నాడు. అప్పుడతని హర్షమునకు హద్దులేదు. ఆ అయోధ్య నరేశుని ధర్మపత్ని పరమ సౌందర్యవతి, యవ్వన సంపన్నయై విరాజిల్లుతూ ఉన్నది. ఎంతో కార్యకుశలత కలిగినది. కానీ చాలా కాలము గడిచినా కూడా రాణి గర్భవతి కాలేకపోయింది. దీని వలన మహారాజుకు హరిశ్చంద్రునకు ఎంతో సంతాపము కలిగింది. అతడు తన గురువగు వశిష్ఠముని ఆశ్రమానికి వెళ్ళాడు. తల వంచి ఆ మునీంద్రునకు నమస్కరించాడు. సంతానలేమి చేత కలిగిన దుఃఖమునంతా అతనికి చెప్పి వినిపించాడు. అతడిట్లు చెప్తున్నాడు, ఇతరులను గౌరవించు ధర్మజ్ఞుడవైన మునీంద్ర, మీరు జ్యోతిష్యము మంత్రవిద్యయందు నిష్ఠాతులు. ఇప్పుడు నాకు సంతానము కలగటానికి కృపతో ఏదైనా ఉపాయము చెప్పండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు. బ్రహ్మ మానసపుత్రుడు మునివరుడైన వశిష్ఠుడు హరిశ్చంద్ర మహారాజు యొక్క దుఃఖముతో కూడిన మాటలు విన్నాడు. మనస్సులో సమగ్రముగా ఆలోచించి ఇట్లా చెప్తున్నాడు. మహారాజా, నీవు సత్యమును చెప్తున్నావు. నీవు జలదేవత అయిన వరుణుని ఉపాసించు. యత్నపూర్వకముగా ఆరాధిస్తే ఆ స్వామిని కార్యమును సఫలము చేస్తాడు. సంతానమును ప్రసాదించుటలో వరుణుని మించిన దక్షుడు ఇంకొకలెవరూ లేరు. ధర్మమునందు మనస్సు నిలిపిన రాజేంద్ర, నీవతనిని ఆరాధింపుము, తప్పక కార్యము సిద్ధిస్తుంది. ప్రారబ్ధమును పురుషార్థమును మానవుడు తప్పక మన్నించాలి. ప్రయత్నము చేయకుండా కార్యము సిద్ధించదు. రాజేంద్ర, తత్వమును దర్శించిన మానవులు న్యాయముతో ఉద్యమించాలి. ప్రయత్నము చేయుట వలన కార్యసాఫల్యము జరుగుతుంది. ఇందులో వేరొక ఆలోచనకు తావులేదు. రాజా, అపార తేజస్సు గల గురుదేవుడైన వశిష్ఠుని మాటలు విని రాజకు హరిశ్చంద్రుడు తపము చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. మునీంద్రునకు ప్రణమిల్లి అక్కడ నుండి బయలుదేరాడు.
గంగానదీ తీరమున ఒక పరమ పవిత్ర స్థలమున పద్మాసనాసీనుడయ్యాడు. చిత్తమున వరుణదేవుని ధ్యానిస్తూ కఠినమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. మహారాజా, ఈ విధంగా తపస్సునందు లగ్నమైన హరిశ్చంద్రుని ఎడల సంతుష్టుడై వరుణదేవుడతనిని కరుణించాడు. రాజు ఎదుట ప్రత్యక్షమై, ధర్మజ్ఞ, వరమడుగుము, నీ తపస్సుకు నేను మెచ్చాను అని పలికాడు. హరిశ్చంద్ర మహారాజు ప్రార్థిస్తున్నాడు, నాకు సంతానమేమీ లేదు, మీరు నాకు సుఖమును కలిగించు పుత్రుని ప్రసాదించండి. మూడు రుణముల నుండి ముక్తుడినవడానికి నేను ఈ ప్రయత్నము చెయ్యాలి. తరువాత వరుణదేవుడు కృపాయత్త చిత్తుడై అతనికి పుత్రుని ప్రసాదించాడు. దీని తరువాత హరిశ్చంద్రుని జీవితానికి సంబంధించిన అనేక విషయములను వ్యాసుడు వినిపించాడు. అధ్యాయము 13 నుండి 17 సమాప్తము. 18, 19 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.